హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేను చూపించబోతుంది అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు అండి. చూసారు కదా కనకాంబరాల చెట్లు ఎంత బాగుందో. ఒక్క చెట్టే ఎన్ని పువ్వులు పూసిందో చూడండి. అసలు ఎండాకాలము ఇన్ని పువ్వులు పూయడం అంటే మామూలు విషయం కాదు. మా మమ్మీ అయితే పిల్లల్ని చూసినంత సెన్సిటివ్గా చెట్లను అయితే చూస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా కాపాడుతుంది వాటిని. చూసారు కదా చామంతి పువ్వు, ఇది పింక్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మా మమ్మీ ఒక్క చెట్టుకే జల్లెడ నిండా ఫ్లవర్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక 2-3 కనకాంబరాల చెట్లు, చాలా అంటే చాలా చెట్లు పెట్టింది. కాకపోతే ఏంటంటే ఎలుకలు తవ్వడం వల్ల కొన్ని చెట్లు పోయాయి. ఉన్న 4 చెట్లు అయినా సరే మాకైతే పువ్వులు చాలా అంటే చాలా బాగా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. మా మమ్మీని అసలు తెంపనీయట్లేదు మా పిల్లలైతే, ఆగం చేస్తుర్రు మా మమ్మీని. చూస్తున్నారు కదా వెనక నుండి ముందు నుండి ఎలా అల్లరి చేస్తున్నారో. వాళ్ళు కూడా తెంపుతారంట, అట్లా హాఫ్ హాఫ్ తెంపేస్తున్నారు పువ్వులన్నీ మా పిల్లలైతే. మా మమ్మీ ఎంత వద్దన్నా అస్సలు వినడం లేదు. మేము భయపెట్టిస్తున్నాము, పురుగులు ఉంటాయి ఇక్కడ నుండి వెళ్ళండి అనేసి, అయినా వినట్లేదు, తగ్గేదలే అని తెంపుతున్నారు ఫ్రెండ్స్. చూడండి మా మమ్మీ ఒకే ఒక్క చెట్టుకు తెంపింది, కానీ ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి. ఎండాకాలం కదా, చెట్లు అయితే చాలా అంటే చాలా ఎండిపోయాయి ఫ్రెండ్స్. మా మమ్మీ కొన్ని ఎన్ని వాటర్ పోసినా కానీ అసలు చెట్లు ఉండట్లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది చూడండి. కాకపోతే ఉన్నాయి గులాబీ చెట్లు అయితే ఒక 2-3 రకాల చెట్లు, కనకాంబరాల చెట్లు, చామంతి చెట్లు, మెహందీ మైదాకు చెట్టు, ఇలా కొన్ని కొన్ని చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. పుదీనా చూస్తున్నారు కదా, మా మమ్మీ నేను హైదరాబాద్కి వెళ్ళిపోతున్నా అనేసి పుదీనా, కనకాంబరాలు, అలాగే కరివేపాకు ఇవన్నీ తెంపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, తల్లి ప్రేమ అంటే అలాగే ఉంటుంది కదా, కొనుక్కోవడం ఎందుకనేసి. చూస్తున్నారు కదా కనకాంబరాలు అండ్ పుదీనా కరివేపాకు తెంపి అయితే రెడీ పెట్టింది ఫ్రెండ్స్. తెంపక ముందుకు చెట్లు ఇలా ఉన్నాయి, తెంపిన తర్వాత అలా ఉన్నాయి. Please support my channel and like, subscribe చేసుకోండి మై ఛానల్ని. నేను పెట్టే వీడియోలన్నీ మీకు వస్తుంటాయి. ప్రతి ఒక్క వీడియోని చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా తెంపక ముందుకు చెట్టు ఎలా ఉందో, తెంపిన తర్వాత ఎలా ఉంది. బాయ్ మరి.